కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ వేసిన ప్రశ్నలకు గజ్వేల్ E.N.C K.I.P.C.L-M.D Bhukya Hariram ఉక్కిరిబిక్కిరయ్యారు. నీటిపారుదల శాఖలో ఎంతో మంది సీఈలు ఉండగా Kaleshwaram irrigation project corporation limited KIPCLకు మిమ్మల్ని ఎందుకు ఎండీగా నియమించారని కమిషన్ అడిగింది. ఎవరినో కాపాడేందుకు ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోందని, కాళేశ్వరం ఎత్తిపోతలో ఎవరి మానసపుత్రికో చెప్పాలని ప్రశ్నించింది. సుదీర్ఘ విచారణలో జస్టిస్ పీసీ ఘోష్ 91 ప్రశ్నలు సంధించగా చాలా వాటికి కావచ్చు, తెలియదు, చెప్పలేను అంటూ హరిరాం సమాధానాలు ఇచ్చారు. ఆధార పత్రాలతో ఇవాళ మరోసారి కమిషన్ ఎదుట హాజరు కావాలని జస్టిస్ ఘోష్ ఆదేశించారు.
హైదరాబాద్లోని బీఆర్కే భవన్లో విచారణకు హాజరైన గజ్వేల్ E.N.C K.I.P.C.L-M.D Bhukya హరిరాంపై కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ ప్రశ్నల వర్షం కురిపించింది. సుదీర్ఘంగా సాగిన క్రాస్ ఎగ్జామినేషన్లో 91 ప్రశ్నల్ని సంధించింది. కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలో 6 సీఈలు ఉండగా ఎత్తిపోతల డిపిఆర్ను సిడబ్ల్యూసీకి హైదరాబాద్ సీఈ ఎందుకు అందించారు? దీనికి ప్రభుత్వ ఆదేశాలున్నాయా? ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కాళేశ్వరంగా ఎందుకు మార్చాల్సొచ్చిందని జస్టిస్ పీసీ ఘోష్ ప్రశ్నించారు. కాళేశ్వరం డిపిఆర్ను వ్యాప్కోస్ రూపొందించి కరీంనగర్ సీఈకి అందజేయగా ఆయన హైదరాబాద్ సీఈకి సమర్పించారు. అప్పట్లో ఆ పోస్టులో తానే ఉన్నానని నాటి E.N.C జనరల్ సి మురళీధర్ ఆదేశాలతో ప్రాజెక్టు ప్రతినిధిగా దీని పరిధిలోకొచ్చే 6 సీఈల నుంచి డేటాను సేకరించి 2017 ఫిబ్రవరిలో సిడబ్ల్యూసీకి డిపిఆర్ను సమర్పించారని తెలిపారు. దీనికి ప్రభుత్వం నుంచి ఎలాంటి లిఖితపూర్వక ఆదేశాలు రాలేదన్నారు. తన పరిధిలో కాళేశ్వరంలోని 10 నుంచి 16 ప్యాకేజీల మధ్యనున్న పనులు మాత్రమే వస్తాయన్నారు. తుమ్మిడిహెట్టి బ్యారేజీ నిర్మాణంతో ముంపు ఏర్పడుతోందని మహారాష్ట్ర అభ్యంతరం చెప్పగా ప్రాణహిత చేవెళ్లకు ప్రత్యామ్నాయంగా మేడిగడ్డ వద్ద బ్యారేజీ నిర్మాణానికి ప్రణాళిక సిద్ధమైందని హరిరాం వివరించారు. మిమ్మల్నే ఎందుకు కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా నియమించారన్న ప్రశ్నకు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వుల ద్వారా తనను నియమించారని హరిరాం సమాధానమిచ్చారు. కార్పొరేషన్ చైర్మన్గా ముఖ్య కార్యదర్శి ఉన్నారు కదా, ఆ పోస్టులో నాడు ఎవరున్నారని కమిషన్ ప్రశ్నించగా ఎస్కే జోషి అని తెలిపారు. ఆర్థికపరమైన అంశాలపై మీకు పట్టుందా అన్న ప్రశ్నకు హరిరాం లేదన్నారు. కాళేశ్వరంలో పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ను భాగం చేయడం ఎవరి ఆలోచన అన్న ప్రశ్నకు నాటి E.N.C జనరల్ లేఖ రాయడంతో ప్రభుత్వం అనుమతించిందన్నారు. ఈ కార్పొరేషన్ కంపెనీల చట్టాల్ని అనుసరించి ఏర్పాటైంది కదా, రుణాలకు పూచీకత్తుగా ఎవరు వ్యవహరించారు, ఆస్తులేమున్నాయన్న ప్రశ్నలకు ఇది కంపెనీయేనని, రాష్ట్ర ప్రభుత్వమే గ్యారంటీగా నిలిచిందని, పంప్ హౌజులు, రిజర్వాయర్లు, భూసేకరణలో సేకరించిన భూములు ఆస్తులుగా ఉన్నాయని, లీజు ఒప్పందముందని E.N.C వివరించారు. అవన్నీ ఆస్తులు కావని, యంత్రాల్లాంటివి ఏమున్నాయని కమిషన్ ప్రశ్నించగా లేవన్నారు. కార్పొరేషన్ సీఈఓను 2 ఏళ్ల కాలానికి నియమించారని ప్రభుత్వ ఉత్తర్వు చెబుతోందని, సీఈఓ ఎవరని ప్రశ్నించగా ఎవరూ లేరని, రికార్డుల్ని పరిశీలించి చెబుతానని తెలిపారు. కార్పొరేషన్లో ప్రభుత్వ వాటా ఎంతని కమిషన్ ప్రశ్నించగా పరిశీలించి చెబుతానన్నారు. 3 బ్యారేజీలకు 10 బ్యాంకుల కన్సార్షియం 87,449 కోట్ల రుణం మంజూరు చేసిందని, ఇప్పటి వరకు 74,718 కోట్లు అందాయని హరిరాం వివరించారు. నిర్మాణాలకు 62,825 కోట్లు చెల్లించారని చెప్పారు. ఈ కార్పొరేషన్లో భాగమైన పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ కార్పొరేషన్కు 10,000 కోట్లు మంజూరవగా బ్యాంకులు 7,140 కోట్లు ఇచ్చాయన్నారు. 2024 సెప్టెంబర్ 9 వరకు రుణాలకు వడ్డీల కింద 29,737 కోట్లను ప్రభుత్వం చెల్లించిందని తెలిపారు. 2022 ముందు వరకు ఆడిటింగ్ పూర్తయిందన్నారు. కంపెనీ వార్షిక ఆర్థిక నివేదికల్ని చట్టసభల ముందు పెడుతున్నారా అన్న ప్రశ్నకు 2016-17 నుంచి 2020 వరకు వార్షిక నివేదికల్ని కంపెనీ ప్రభుత్వానికి అందజేసిందని, వాటిని శాసనసభ మండలిలో ప్రవేశపెట్టినట్లు లేదని వివరణ ఇచ్చారు. ఎత్తిపోతల కోసం నీరందేలా ప్రాజెక్టులను నిర్మించడంతోనే నష్టం జరిగిందా అని కమిషన్ ప్రశ్నించగా కావచ్చని E.N.C తెలిపారు. నిర్మాణ ప్రాంతాలు కూడా వైఫల్యాలకు కారణమా, బ్యారేజీల్ని డ్యాంలుగా నిర్మించారా అన్న ప్రశ్నలకు తానేమీ చెప్పలేనన్నారు. మేడిగడ్డ 7వ బ్లాక్లో వైఫల్యాలకు బాధ్యులెవరు, డిజైన్లు, పర్యవేక్షణ, ఇతర లోపాలు ఉన్నాయా అని ప్రశ్నించగా తనకేమీ తెలియదన్నారు. సీసీ బ్లాక్లు యాప్రాన్కు జరిగిన నష్టానికి గేట్ల ఆపరేషన్లో వైఫల్యమని అఫిడవిట్లో రాశారు కదా అని గుర్తు చేయగా నిజమేనన్నారు. 2017 జనవరి 25న జరిగిన హైపవర్ కమిటీ మినిట్స్ను కాళేశ్వరం సీఈ అనుసరించలేదని పేర్కొన్నారు కదా అని కమిషన్ అడగ్గా నిజమేనని అంగీకరించారు. మేడిగడ్డ నుంచి అన్నారం, సుందిళ్ల, అక్కడి నుంచి ఎల్లంపల్లిలోకి నీటిని ఎత్తిపోసేందుకు అనువుగా బ్యాక్ వాటర్ ఎక్కువ దూరం నిల్వ ఉండేలా బ్యారేజీల్ని నిర్మించడమే నష్టానికి కారణమైందా అన్న ప్రశ్నకు కావచ్చంటూ సమాధానమిచ్చారు. 3 బ్యారేజీల నిర్మాణాల్లో సబ్ కాంట్రాక్టర్ల వివరాలు అందజేస్తారా అని కమిషన్ ప్రశ్నించగా దీనిపై రామగుండం సీఈ నుంచి వివరణ కోరానని, ఇప్పటి వరకు జవాబు రాలేదని E.N.C హరిరాం తెలిపారు. మీరు ఎవర్నో రక్షిస్తున్నారని కమిషన్ భావిస్తోందని అంగీకరిస్తారా అన్న ప్రశ్నకు అలాంటిదేదీ లేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎవరి మాసపుత్రికని ప్రశ్నించగా తనకు తెలియదంటూ హరిరాం పేర్కొన్నారు. చాలా ప్రశ్నలకు తనకు తెలియదు, చెప్పలేను, రికార్డుల్ని చూసి సమాధానాలు ఇస్తానని ఆయన పేర్కొన్నారు. ఇవాళ ఆధార పత్రాలతో కమిషన్ ఎదుట హాజరు కావాలని జస్టిస్ ఘోష్ హరిరాంను ఆదేశించారు.